ఈ వీడియోలో వృత్తఖండము యొక్క వైశాల్యం కనుక్కోవడం ఎలా అనేది నేర్చుకుందాము. ప్రశ్న: 10 సెంటీమీటర్లు వ్యాసార్థముగా గల వృత్తంలో ఒక జూ కేంద్రం వద్ద లంబకోణాన్ని ఏర్పరిస్తే కింద ఇవ్వబడిన వృత్తఖండాల వైశాల్యమును కనుగొనండి. మొదటిది అల్ప వృత్తఖండము, రెండోది అధిక వృత్తఖండము. జవాబు: ఈ ప్రశ్నలో 10 సెంటీమీటర్ల వ్యాసార్థముగా గల వృత్తంలో ఒక జ్యూ కేంద్రం వద్ద లంబకోణం ఉంది అని ఇచ్చారు. ఇప్పుడు ముందు మనం ఆ వృత్తం తర్వాత ఆ జ్యూ కేంద్రం గీద్దాము. ఇది ఇచ్చిన వృత్తము. PQ అనేది వృత్తానికి జ్యూ అవుతుంది. వృత్త కేంద్రాన్ని Oగా తీసుకుందాము. వ్యాసార్థం 10 సెంటీమీటర్లు అని ఇచ్చారు. అంటే OP is equal to OQ is equal to 10 సెంటీమీటర్లు అవుతుంది. జ్యూ కేంద్రం వద్ద లంబకోణం ఉంది అని ఇచ్చారు. అంటే యాంగిల్ POQ is equal to 90 డిగ్రీలు అవుతుంది. ఇక్కడ లంబకోణం ఉంది అని ఇచ్చారు. OPDQ ఇది ఒక సెక్టర్ అవుతుంది. ముందు మనం అల్పవృత్త ఖండం కనుక్కుందాం. అల్పవృత్త ఖండము is equal to OPDQ sector వైశాల్యము minus triangle POQ వైశాల్యం ఇది అవుతుంది. అంటే ఈ OPDQ ఈ నీలంగా కనిపిస్తున్న గీత దీనిలో నుంచి ఈ ట్రయాంగిల్ POQ దీని వైశాల్యాన్ని తీసేస్తే మనకి అల్పవృత్తఖండం వస్తుంది. OPDQ sector వైశాల్యము is equal to సూత్రం ఏమిటంటే తీటా బై 360 డిగ్రీలు ఇంటూ పై are square. ఇది సూత్రం. ఇక్కడ మనకి తీటా ఈక్వల్ టు 90 డిగ్రీలు అవుతుంది. తర్వాత ఆర్ అంటే వ్యాసార్థము, అది మనకి 10 సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఇప్పుడు ఈ రెండు విలువలను దీనిలో ప్రతిక్షేపిద్దాం. అప్పుడు ఏమొస్తుంది అంటే 90 బై 360 డిగ్రీలు ఇంటూ పై విలువ 3.14 అవుతుంది అని ప్రశ్నలో ఇచ్చారు. అది కూడా అంటే 3.14 ఇంటూ are square అంటే 10 స్క్వేర్. 90 బై 360 అంటే 4 సార్లు పోతుంది. Is equal to 1/4 into 3.14 into 10 into 10. 3.14 into 10 into 10 అంటే 314 వస్తుంది. 314 బై 4 దీనిలో 78.5 సార్లు పోతుంది. ఇప్పుడు మనం ట్రయాంగిల్ POQ వైశాల్యం కనుక్కుందాం. అంటే ఇప్పుడు ఇక్కడ ఇది 10 సెంటీమీటర్లు, తర్వాత ఇది కూడా 10 సెంటీమీటర్లు. అయితే ఇప్పుడు ఈ లంబకోణ త్రిభుజ వైశాల్యం కనుక్కుందాం. దాని సూత్రం ఏమవుతుంది అంటే హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు అవుతుంది. Is equal to half into భూమి ఏమవుతుంది క్యూ అవుతుంది, ఎత్తు ఏమవుతుంది OP అవుతుంది. అప్పుడు ఏమవుతుంది హాఫ్ ఇంటూ 10 ఇంటూ 10 Is equal to 10 into 10 100, 100/2, 100/2 అంటే 50. ట్రయాంగిల్ POQ యొక్క వైశాల్యము 50 మనకి వచ్చింది. అల్పవృత్తఖండము is equal to OPDQ sector వైశాల్యము minus triangle POQ వైశాల్యము is equal to OPDQ sector వైశాల్యం మనకి 78.5 అని వచ్చింది. 78.5 మైనస్ ట్రయాంగిల్ POQ వైశాల్యం 50 వచ్చింది. 50 78.5 మైనస్ 50 అంటే 28.5. ఇది అల్పవృత్తఖండ వైశాల్యం మనకి వచ్చింది. ఇప్పుడు రెండోది కనుక్కుందాం. అధిక వృత్తఖండ వైశాల్యం is equal to వృత్త వైశాల్యం మైనస్ అల్ప వృత్త వైశాల్యం. అధిక వృత్తఖండ వైశాల్యం మనకి ఎలా వస్తుంది అంటే వృత్త వైశాల్యం, ఈ వృత్త వైశాల్యంలో నుంచి ఇందాకలు కనుక్కున్న అల్ప వృత్త వైశాల్యం అంటే ఈ గీతలు గీసిన వైశాల్యాన్ని తీసేస్తే అధిక వృత్తఖండ వైశాల్యం వస్తుంది. ఇప్పుడు మనం వృత్త వైశాల్యం కనుక్కుందాం. వృత్త వైశాల్యము is equal to దాని సూత్రము పై are square. పై అంటే 3.14 ఇంటూ are అంటే 10, 10 స్క్వేర్ is equal to 3.14 into 10 into 10. దీని విలువ 314. అధిక వృత్తఖండ వైశాల్యము is equal to వృత్త వైశాల్యము మైనస్ అల్ప వృత్త వైశాల్యము. వృత్త వైశాల్యం మనకి 314 వచ్చింది, అది మైనస్ అల్పవృత్త వైశాల్యము ఇందాకలో మనకి 28.5 అని వచ్చింది. 314లో నుంచి 28.5 తీసివేస్తే 285.3 వస్తుంది. ఇది అధిక వృత్త వైశాల్యము. ఇదే మనకు కావాల్సింది. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.